Hi friends, welcome to SHRI R STUDIOS. మనమంతా రోజు డబ్బు గురించి వింటూనే ఉంటాం. కానీ నిజంగా మనం డబ్బుని ఎలా మేనేజ్ చేయాలో నేర్చుకున్నామా? చాలామంది పెద్ద అయ్యాక మాత్రమే తెలుసుకుంటారు. కానీ మీరు ఇప్పుడే టీనేజ్‌లోనే ఉంటే ఈ సీక్రెట్స్ నేర్చుకుంటే మీ భవిష్యత్తు ఫినాన్షియల్గా బలంగా ఉంటుంది. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఏమిటంటే, అసలు డబ్బు అంటే ఏమిటి, దాన్ని ఎలా సేవ్ చేసుకోవాలి, ఇన్వెస్ట్ చేయడం ఎందుకు అవసరం అవుతుంది, చిన్న వయసులోనే ఫినాన్షియల్ డిసిప్లిన్ ఎలా కలిగించుకోవాలి అనే విషయాలపై మాట్లాడుకుందాం. అయితే ముందు ఒకసారి మనం మనసులో అడగండి, డబ్బంటే ఏమిటి? మనలో చాలామంది వెంటనే అంటారు, డబ్బంటే మనం కొనుగోలు చేసే సాధనం, మన అవసరాల కోసం ఉపయోగించే నోట్లు లేదా నాణాలు. అవును, అది నిజమే. కానీ డబ్బు అంతకంటే చాలా ఎక్కువ. డబ్బంటే కేవలం కాగితం కాదు, అది మన కష్టం, సమయం, తెలివి, క్రమశిక్షణ యొక్క ప్రతిఫలం. ఒక మనిషి తన జీవితంలో సాధించిన ఆర్థిక స్థాయి అంటే అతను డబ్బు గురించి ఎలా ఆలోచిస్తాడో దాని ఫలితం అన్నమాట. పూర్వం మనుషులు వస్తువులను వస్తువులతో మార్పిడి చేసేవారు. దాన్నే బార్టర్ సిస్టమ్ అంటారు. ఉదాహరణకు ఒక రైతు అన్నం ఇచ్చి వస్త్రాలు తీసుకునేవాడు. కానీ అది కష్టంగా ఉండేది. అందుకే డబ్బు అనే సాధనం పుట్టింది. అప్పుడే డబ్బు మన జీవితంలో ప్రతి దశలో భాగమైంది. మనం తినే ఆహారం, చదువు, దుస్తులు, ఇంటర్నెట్ అన్నీ డబ్బుతోనే నడుస్తున్నాయి. డబ్బు మనకి సౌకర్యం ఇస్తుంది, కానీ దానికంటే ముఖ్యమైనది స్వతంత్రత ఇస్తుంది, అంటే ఇండిపెండెన్స్ని ఇస్తుంది. ఎప్పుడు ఎవరిని అడగకుండా మన అవసరాలు తీర్చుకోగలగడం, అదే నిజమైన స్వేచ్ఛ. మరి ఆ స్వేచ్ఛను పొందాలంటే మనం చిన్నప్పటి నుంచే డబ్బు విలువ తెలుసుకోవాలి. డబ్బు మన జీవితాన్ని మార్చగల శక్తి. దాన్ని సరైన దిశలో వాడితే మనకు సంతోషం, అభివృద్ధి, భద్రత ఇస్తుంది. కానీ దాన్ని తప్పుగా వాడితే మనల్ని అప్పుల్లోకి, ఒత్తిడిలోకి నెట్టేస్తుంది. కాబట్టి డబ్బు అంటే మంచి లేదా చెడు కాదు, దాన్ని మనం ఎలా వాడతామో దానిపైన అన్నీ ఆధారపడి ఉంటాయి. టీనేజ్ వయసులోనే డబ్బు అంటే కేవలం ఖర్చు చేయడం కాదు, దాన్ని ఎలా సేవ్ చేయాలి, ఎలా ప్లాన్ చేయాలి, ఎలా వృద్ధి చేసుకోవాలి అనే అవగాహనను పెంచుకోవాలి. ఆ సమయంలోనే మీరు నేర్చుకునేది జీవితాంతం మిమ్మల్ని గైడ్ చేస్తుంది. గుర్తుంచుకోండి, డబ్బు మన కోసం పనిచేయాలి, మనం డబ్బు కోసం కాకుండా. మనందరికీ చిన్నప్పటి నుండి తెలిసిన మాట, డబ్బు చెట్లకు కాయవు అని. అయితే మనం డబ్బు విలువ నిజంగా అర్థం చేసుకుంటున్నామా? మనలో చాలామంది డబ్బు ఉన్నప్పుడు ఖర్చు చేస్తారు, లేకపోతే ఆలోచించరు. కానీ నిజమైన తెలివి ఉంటే డబ్బు ఉన్నప్పుడు దాన్ని ఎలా వాడాలో తెలిసి ఉండడం.
తల్లిదండ్రులు ఒక రూపాయి సంపాదించడానికి ఎంత కష్టపడుతున్నారో ఆలోచించండి. వారు ప్రతిరోజు శ్రమిస్తున్నారు మనకు విద్య, భోజనం, సౌకర్యాలు అందించడానికి. మన చేతిలో పాకెట్ ఖర్చు వస్తే అది కేవలం డబ్బు కాదు, అది వారి కష్టానికి ఫలితం. అందుకే మన ప్రతి రూపాయి ఖర్చు చేసేటప్పుడు ఇది అవసరమా అని ఒక్కసారి మనసులో ప్రశ్నించాలి. డబ్బు విలువ తెలుసుకోవడం అంటే దాన్ని కేవలం ఖర్చు చేయడం కాకుండా దాని వెనుక ఉన్న శ్రమ, సమయం, అవకాశాలకు అర్థం చేసుకోవడం. ఉదాహరణకు మీ దగ్గర 1000 రూపాయలు ఉంది అనుకుందాం. దాంతో మీరు కొత్త గేమ్ కొనుగోలు చేయవచ్చు, లేదా ఆ డబ్బును సేవ్ చేసి తర్వాత ఒక పుస్తకం లేదా కోర్స్ కోసం వాడవచ్చు. ఇద్దరికీ డబ్బు ఒకటే, కానీ ఆలోచన వేరు. ఒకరు ఖర్చు చేశారు, మరొకరు విలువగా వాడారు. విలువ నేర్చుకున్నప్పుడు ఎప్పటికీ ఆర్థికంగా ముందుంటారు. డబ్బు విలువ అర్థమైనప్పుడు మనలో మార్పులు వస్తాయి. మొదటిది ఆత్మ నియంత్రణ పెరుగుతుంది. అంటే ఫ్యాషన్ లేదా ఫ్రెండ్ ప్రెజర్ వల్ల అనవసర ఖర్చులు తగ్గుతాయన్నమాట. ప్రాధాన్యతలు సరిగా ఏర్పడతాయి. అంటే ప్రయారిటీస్, అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఖర్చు చేస్తాం. భవిష్యత్తు దృష్టి వస్తుంది, అంటే ఫ్యూచర్ ప్లానింగ్. ఇది తర్వాత నాకు ఉపయోగపడుతుందా లేదా అని ఆలోచించడం మొదలు పెడతాం. ఒక స్టూడెంట్ ఒకసారి ఈ ఎగ్జాంపుల్ చూడండి. ఒక స్టూడెంట్ ప్రతి వారం 200 రూపాయలు పాకెట్ ఖర్చుల కోసం వాడుతున్నాడు. అతడు 150 రూపాయలు ఖర్చు చేసి 50 రూపాయలు సేవ్ చేస్తాడు. ఇంకొక స్టూడెంట్ మాత్రం మొత్తం 200 రూపాయలు ఒకేసారి ఖర్చు చేస్తాడు. 3 నెలల తర్వాత మొదటి స్టూడెంట్ వద్ద 600 రూపాయలు ఉంటుంది. అతను ఒక చిన్న ఆన్లైన్ కోర్సు కొనుగోలు చేస్తాడు. రెండవ స్టూడెంట్ మాత్రం నా దగ్గర డబ్బులు లేవు అని ఆలోచిస్తుంటాడు. ఇదే తేడా అన్నమాట. మొదటివాడు డబ్బు విలువ నేర్చుకున్నవాడు, రెండోవాడు ఇంకా నేర్చుకోవాల్సి ఉంది. అయితే డబ్బుని విలువ నేర్చుకోవడం ఎలా మొదలు పెట్టాలి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ముందుగా మీ ఖర్చులన్నీ రాసుకోండి. అంటే ఒక నోట్బుక్లో లేదా ఏదైనా మొబైల్ యాప్లో ఒక చిన్న సేవింగ్ టార్గెట్ పెట్టుకోండి. అంటే ఉదాహరణకు ఈ నెలలో నేను 500 రూపాయలు సేవ్ చేయాలి అని, లేదా 1000 రూపాయలు సేవ్ చేయాలి అని. ఏదైనా కొనుక్కోబోతే 24 గంటలు ఆలోచించండి. అంటే ఇది నిజంగా నాకు అవసరమా అని ఒకసారి 24 గంటలు అంటే ఒక రోజు మొత్తం ఆలోచించండి. నిజంగా అవసరమైతేనే దానిని కొనుక్కోండి. ఎవరైనా మీకోసం కష్టపడినప్పుడు thanks చెప్పడం నేర్చుకోండి. ఇది కూడా విలువకు తెలుసుకోవడం అన్నమాట. గుర్తుంచుకోండి, డబ్బు విలువ తెలుసుకోవడం అంటే కేవలం డబ్బులు సేవ్ చేయడం కాదు, మన జీవితం, మన సమయం, మన కష్టానికి విలువ ఇవ్వడం. ఇప్పుడు ఈ అవగాహన పెంచుకుంటే భవిష్యత్తులో మీరు డబ్బును కాకుండా డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మనందరికీ తెలిసిన మాట, పొదుపు ఒక మంచి అలవాటు అని. కానీ నిజంగా ఎప్పుడు మొదలు పెట్టాలి అని మనలో చాలామంది ఆలోచిస్తారు. చాలామంది అంటుంటారు డబ్బు ఎక్కువ వచ్చిన తర్వాత సేవ్ చేస్తాను అని. కానీ నిజం ఏమిటంటే డబ్బు ఎక్కువైనప్పుడు కాదు, మనం మనసు నిర్ణయించినప్పుడు మన సేవింగ్ మొదలవుతుంది. సేవింగ్ అంటే ఏమిటి? మనకు వచ్చిన డబ్బులో కొంత భాగం తర్వాత అవసరం కోసం వదిలిపెట్టడం.
అది పెద్ద మొత్తం కావాల్సిన అవసరం లేదు. చిన్న మొత్తాలు కూడా క్రమం తప్పకుండా సేవ్ చేస్తే పెద్ద మొత్తంగా మారతాయి. ఉదాహరణకు మీకు నెలకు 500 రూపాయలు ఉన్నాయనుకోండి, దానిలో 100 రూపాయలు లేదా 50 రూపాయలైనా సేవ్ చేయండి. అది చిన్నదిగా అనిపించవచ్చు, కానీ కన్సిస్టెన్సీ ఉంటే అది గొప్ప ఫలితంగా లభిస్తుంది. ఆపద సమయాల్లో సహాయం కోసం ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఊహించండి, మొబైల్ రిపేర్ అయిందనుకోండి, లేదా ఏదైనా చిన్న అవసరం వచ్చిందనుకోండి, మీ దగ్గర సేవింగ్స్ ఉంటే ఎవరిని అడగాల్సిన అవసరం లేదు కదా. ఉదాహరణకు కొత్త బ్యాగ్ కొనాలా లేదా ఒక ఆన్లైన్ కోర్స్ చేయాలా, సేవ్ చేసిన డబ్బుతో నీ కలలను నిజం చేసుకోవచ్చు. అలాగే డబ్బుని విలువ నేర్చుకోవడం కోసం సేవింగ్స్ మనలో క్రమశిక్షణ పెరుగుతుంది. మనకు వచ్చే ప్రతి రూపాయికి విలువ ఇవ్వడం మొదలవుతుంది. సేవింగ్స్ని ఎలా మొదలు పెట్టాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. మొదటగా మీకు వచ్చే డబ్బులో కనీసం 10 నుంచి 20% సేవ్ చేయండి. ఉదాహరణకు 500 రూపాయలు వస్తే మీకు 100 రూపాయలు పక్కన పెట్టడం నేర్చుకోండి. సేవ్ చేసిన డబ్బు ఎక్కడ పెట్టాలో నిర్ణయించండి. అంటే ఒక బ్యాంక్ లేదా జార్ లేదా డిజిటల్ సేవింగ్స్ యాప్లో ఉపయోగించండి. అలాగే తర్వాత మీ సేవింగ్ లక్ష్యం పెట్టుకోండి. ఉదాహరణకు 3 నెలల్లో 500 రూపాయలు సేవ్ చేయాలి. ఈ చిన్న టార్గెట్ మనలో సెల్ఫ్ మోటివేషన్ని పెంచుతుంది. అలాగే అవసరాల ఖర్చులను తగ్గించండి. అంటే ప్రతి చిన్న వయసు వ్యక్తి వద్ద చిన్న ఖర్చులు ఉంటాయి. Chips, fast food, game recharge లాంటివి. అవి కొంచెం తగ్గిస్తే మీరు పెద్ద మొత్తంలో సేవ్ చేయగలరు. ఒకసారి చిన్న కథ విందాం. ఒక అమ్మాయి అను ప్రతి నెల 500 రూపాయలు ఖర్చులు ఉండేవి. 100 రూపాయలు సేవ్ చేసేది. ఇలా ఏడాది పాటు చేస్తే 1200 రూపాయలు సేవ్ అయింది. ఆ డబ్బుతో ఆమె ఒక చిన్న ఆన్లైన్ కోర్స్ కొనుగోలు చేసింది. ఇప్పుడు ఆ కోర్సు వల్ల ఆమెకు కొత్త స్కిల్స్ వచ్చాయి. అంటే చూడండి, చిన్న సేవింగ్స్ పెద్ద మార్పు తీసుకువచ్చింది. అలాగే గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, సేవింగ్స్ అనేది కేవలం డబ్బు కూడబెట్టుకోవడానికి కాదు. అది మన ఆలోచన విధానం, మన క్రమశిక్షణ, మన భవిష్యత్తుపై నమ్మకం. ఇప్పుడే మొదలు పెట్టండి. ఎందుకంటే చిన్న సేవింగ్స్లే పెద్ద విజయాల బాట చూపిస్తాయి. డబ్బున్నంత వరకు చాలామంది ఉత్సాహంగా ఖర్చు చేస్తారు. కానీ నెల చివరికి నా డబ్బు ఎక్కడ పోయింది అని ఆలోచిస్తారు. ఇది ఎందుకంటే మన బడ్జెట్ చేయడం నేర్చుకోలేదు కాబట్టి. బడ్జెట్ అంటే ఏంటి? మనం ఉన్న డబ్బును ముందే ప్లాన్ చేసుకోవడం. అంటే మన దగ్గర ఎంత డబ్బు ఉందో దాన్ని ఎక్కడ ఎంత ఖర్చు చేయాలో నిర్ణయించడం. దాన్ని మన డబ్బుకి దిశ చూపించే మ్యాప్ అని కూడా అనవచ్చు. బడ్జెట్ మన ఖర్చులపై నియంత్రణ ఇస్తుంది. మనకు సెల్ఫ్ కంట్రోల్ని నేర్పిస్తుంది. అసలు బడ్జెట్ ఎందుకు అవసరం? ఖర్చులపై స్పష్టత వస్తుంది. మొదటగా మనం బడ్జెట్ చేసుకోవడం వల్ల మనకు ఖర్చులపై స్పష్టత వస్తుంది. డబ్బు ఎక్కడ వెళ్తుందో మనకు అర్థమవుతుంది. అలాగే సేవింగ్ చేయడం సులభమవుతుంది. ముందే నిర్ణయించిన మొత్తాన్ని సేవ్ చేసుకోవచ్చు అన్నమాట. అలాగే అప్పుల అవసరం తగ్గుతుంది. ఖర్చుల నియంత్రణలో ఉంటాయి. మన నిర్ణయాలపై స్మార్ట్ అవుతాము. అంటే అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఖర్చు చేసుకుంటాము. సులభమైన బడ్జెట్ పద్ధతి రూల్ ఏంటంటే 50% 30 అండ్ 20 అంటే 50% అవసరాల కోసం, అంటే ఉదాహరణకు పుస్తకాలు, ట్రావెల్, స్కూల్ ఫీజులు ఇవి అంటాయన్నమాట. అలాగే 30% వినోదం కోసం, ఉదాహరణకు సినిమా, ఫుడ్, చిన్న గేమ్. అలాగే 20% సేవింగ్స్ లేదా ఇన్వెస్ట్మెంట్స్ కోసం అన్నమాట. ఇలా విభజిస్తే మీరు మీ డబ్బును క్రమబద్ధంగా వాడుకోగలుగుతారు. అసలు బడ్జెట్ ఎలా తయారు చేయాలి అనే విషయానికి వస్తే, మీ ఆదాయం ముందుగా గుర్తించండి. ప్రతి నెల మీకు ఎంత డబ్బు వస్తుందో రాయండి. తర్వాత మీ ఖర్చుల జాబితా రాయండి. చిన్నవి కూడా రాసుకోండి. అలాగే ప్రాధాన్యతల ప్రకారం విభజించండి. అవసరాలు మొదట, ఆ తర్వాత వినోదం కోసం, తర్వాత మిగిలింది సేవింగ్స్కి పెట్టండి. అంటే ప్రతి వారం లేదా నెల చివర రివ్యూ చూసుకోండి. ఉదాహరణకు ఒక విద్యార్థి నెలకు 1000 రూపాయలు పొందుతున్నాడని అనుకుందాం. అవసరాలకు 500 రూపాయలు, వినోదం కోసం 300, సేవింగ్స్ కోసం 200. అయితే 3 నెలల్లో ఆ విద్యార్థి దగ్గర 600 సేవ్ చేయగలుగుతాడు. అది తర్వాత ఒక చిన్న కోర్సు లేదా ప్రాజెక్టుకు ఉపయోగించుకోవచ్చు. ఇదే ఫినాన్షియల్ ప్లానింగ్ యొక్క మొదటి ఉద్దేశం అన్నమాట. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, డబ్బు సంపాదించడం కంటే దాన్ని స్మార్ట్గా మేనేజ్ చేయడం చాలా ముఖ్యం. బడ్జెట్ అంటే కేవలం లెక్కలు కాదు, అది మన భవిష్యత్తు కోసం చేసిన రోడ్ మ్యాప్ అని అర్థం. ఇంతవరకు మనం తెలుసుకున్నాం ఏమిటంటే, అసలు డబ్బు అంటే ఏమిటి, దాని విలువ ఎలా అర్థం చేసుకోవాలి, సేవింగ్ అలవాటు ఎలా పెంచుకోవాలి, బడ్జెట్ ద్వారా మన జీవితాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి. ఇది చిన్నగా అనిపించినా భవిష్యత్తులో ఇవే పెద్ద తేడా తీసుకొస్తాయి. చిన్న వయసులోనే ఈ ఆర్థిక జ్ఞానం పెంచుకుంటే మీరు భవిష్యత్తులో ఫినాన్షియల్గా స్వతంత్రంగా, బలమైన ఆలోచనలతో ఉన్న వ్యక్తి అవుతారు. గుర్తుంచుకోండి, డబ్బు అంటే కేవలం ఖర్చు చేయడానికి కాదు, దాన్ని వాడి మన జీవితాన్ని నిర్మించడానికి. మీరిప్పుడే ఈ రోజు నుంచే మొదలు పెడితే రేపటికి మీరు అందరికీ ఆదర్శమవుతారు. డబ్బు నీ చేతుల్లో ఉండాలి, నువ్వు డబ్బు చేతుల్లో కాదు. ఇప్పుడే సేవ్ చేయడం, ప్లాన్ చేయడం మొదలుపెట్టు. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.